నిన్ను కోరి సీరియల్ నేటి ఎపిసోడ్లో చంద్రకళ శాలినికి ఝలక్ ఇస్తుంది. విరాట్ చంద్ర తెలివితేటలకు ఆశ్చర్యపోతాడు. ఇంతలో శాలిని, కామాక్షి, శృతి చంద్ర వంటను చెడగొట్టడానికి కుట్ర పన్నుతారు. నిన్ను కోరి సీరియల్ నేటి ఎపిసోడ్లో మిమ్మల్ని ఎవరు ఎందుకు వదులుకున్నారో తెలియదు కాని వాళ్ళు చాలా దురదృష్టవంతులు అని శ్యామలతో చంద్రకళ అంటుంది. ఆ తర్వాత చంద్రకు నల్లపూసల వేడుక జరుగుతుంది. విరాట్ చేతికి మంగళసూత్రం ఇవ్వాలని జగదీశ్వరికి శ్యామల చెబుతుంది. విరాట్కు జగదీశ్వరి అందిస్తుంది. చంద్రకళ మెడలో నల్లపూసలతో ఉన్న తాళిని వేస్తాడు విరాట్. చంద్ర ఆనందిస్తుంది. చంద్ర నా ప్లాన్ కనిపెట్టి జాగ్రత్త పడిందని శాలిని రగిలిపోతుంది. నువ్వు ఏదో చేస్తావని అనుకుంటే ఏమీ చేయలేకపోయావని శాలినితో కామాక్షి, శృతి అంటారు. ఇక చంద్ర ఆగదని అంటారు. ఇలా అవుతుందని తాను అనుకోలేదని శాలిని చెబుతుంది. ఇంతలో చంద్రకళ అక్కడికి వస్తుంది. ఫంక్షన్ ఆపేందుకు మీరు ఏదో ఒక పని చేస్తారని ఓ కంట కనిపెట్టానని చెబుతుంది. పిన్నిని పంపించి బావను రప్పించానని అంటుంది. నువ్వు నల్లపూసలు కొట్టేయడం చూశానని శాలినికి ఝలక్ ఇస్తుంది చంద్ర. నీ ముందు బయటపడకుండా ఇంకో సెట్ రెడీగా పెట్టుకున్నానని చంద్ర అంటుంది. ఈ ఒక్కటి జరిగినంత మాత్రాన నీ స్థానం ఈ ఇంట్లో శాశ్వతం కాదని శాలిని అంటుంది. ఎన్నిసార్లు ఇలా మాట్లాడుతుంటావని కౌంటర్లు వేస్తుంది చంద్ర. నల్లపూసలు నువ్వు కొట్టేసిన విషయానికి అందరికీ చెబితే పరువు పోయేదని అంటుంది. ఇక నుంచైనా మారకపోతే అడ్రెస్ లేకుండా పోతావని వార్నింగ్ ఇస్తుంది. మీరు ఆల్రెడీ అడ్రెస్ లేని వారే, మీరు వార్నింగ్ కూడా వేస్టే అని కామాక్షి, శృతిని చంద్ర అంటుంది. నేను మీటింగు వెళ్ళిన ప్లేస్ నీకు ఎలా తెలిసిందని చంద్రను విరాట్ అడుగుతాడు. మీటింగ్ ప్లేస్ గురించి ఎవరికీ చెప్పకపోయినా అత్తయ్య ఎలా అక్కడికి వచ్చిందని ప్రశ్నిస్తాడు. ఫంక్షన్ టైంకు ఉండనని నువ్వు అన్నావ్ కదా, అందుకే నీ ఫోన్ నుంచి ఉదయమే లైవ్ లొకేషన్ షేర్ చేసుకుని గమనిస్తూనే ఉన్నానని చంద్ర చెబుతుంది. అలాగే అడ్రెస్ తెలిసిందని అంటుంది. రాక్షసి, ఇంత అప్డేట్ ఎలా అయ్యావని విరాట్ ఆశ్చర్యపోతాడు. చిరాకు పడతాడు. విరాట్కు ఇష్టమైన కూరలు వండాలని, ఇద్దరూ కలిసి తినాలని చంద్రకు శ్యామల చెబుతుంది. దీన్ని చాటుగా వింటారు కామాక్షి, శాలిని, శృతి. చంద్ర చేసే వంటను పెంట చేద్దామని కుట్ర పన్నుతారు. చంద్ర వంటలు చేస్తుంటే కామాక్షి అక్కడికి వస్తుంది. చంద్ర కంట పడకుండా కూరల్లో ఉప్పు, కారం ఎక్కువగా వేసేస్తుంది. తమ ప్లాన్ సక్సెస్ అయిందని ముగ్గురూ సంతోషిస్తారు. శృతి వచ్చి మరో కూరలో ఉప్పు, కారం ఎక్కువగా వేసి కలిపేస్తుంది. తినేందుకు సిద్ధం చేస్తుంది చంద్రకళ. దీంతో ఎపిసోడ్ ముగిసింది. చంద్ర తన తెలివితేటలతో శత్రువులను ఎదుర్కొంటుంది. కాని వారి కుట్రలు ఎంతవరకు విజయవంతం అవుతాయో తెలియాల్సి ఉంది. తదుపరి ఎపిసోడ్ కోసం ఆసక్తిగా ఎదురుచూద్దాం.